తెలియజేసుకుంటున్నా.
ఇప్పుడు మీరంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మన గౌరవనీయులు నారా chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించాలి. ఆయన దృష్టిలో ఏపీ అంటే అమరావతి, పోలవరం, ఆ రెండు లేనిదే మన ఎవరికి జీవితం లేదు. ఏపీ పునర్నిర్మాత గారు ఇప్పుడు మాట్లాడతారు.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? మంచి మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం, ఎండ అదిరిపోతా ఉంది. కానీ సూర్యుడు మాత్రం మీతో భయపడిపోతున్నాడు. ఇది ప్రజా సంకల్పం. ఎండను లెక్క పెట్టుకోకుండా ఈ మీటింగ్ జయప్రదం చేసిన మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. శభాష్ ఉండి. ఈరోజు వేదిక పైన ఉన్నటువంటి గౌరవ పార్లమెంటు అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి, మిత్రపక్షాల కూటమి బలపరుస్తున్న అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారు, ఇంకో పక్కన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి RRR, అదే మాదిరిగా ఇక్కడ శాసనసభ్యుడిగా ఉండి ఒక మంచి కోసం ఒక సిద్ధాంతంగా నేను ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా పూర్తిగా సహకరించిన రామరాజు గారు, అది నా జీవితంలో అరుదైన అనుభవం. ఏ నాయకుడు ఒప్పుకోడు. నేను చెప్పాను పరిస్థితులు, నేను చెప్పిన తర్వాత ఒక్క మాట మాట్లాడకుండా మీరు చెప్పింది నేను చేస్తానని చెప్పింది మా రామరాజు, మా తమ్ముడు. నేను గుర్తుపెట్టుకుంటా, ఉండిలో మీకు హామీ ఇస్తున్నా, రామరాజు సేవలు ఈ రాష్ట్రానికి అవసరం. సముచితమైన గౌరవం ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏమి ఇస్తానో మీరే చూడబోతారు. తప్పకుండా అన్ని విధాలా ఆదుకునే బాధ్యత నాది. ఇక్కడే జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, నాగరాజు గారు, అదే మాదిరిగా ఇక్కడ చూస్తున్నాను రెపరెపలాడుతున్నాయి జెండాలు.
ఒక పక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క జన సైనికులు, ఇంకో పక్క భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు.